సుకన్య సమృద్ధి యోజన పథకం వల్ల పేద కుటుంబాలు ఆర్థికంగా పరిపుష్టమవుతున్నాయని Hyderabad central post master post master general Srilatha అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ పథకం వల్ల బాలికల భవిష్యత్తు బంగారుమయం అవుతుందన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో యూపీఎస్సీ సివిల్స్ లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు నూట ఐదు మంది చిన్నారుల్లో ఒక్కొక్కరికి సుకన్య సమృద్ధి యోజన ఖాతాల్లో వెయ్యి రూపాయల చొప్పున జమ చేశారు. హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయం పోస్టాఫీస్ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమంలో పోస్ట్ మాస్టర్ జనరల్ శ్రీలత మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాల ద్వారా పేదలకు మేలు కలుగుతుందన్నారు. సివిల్స్ ఆల్ ఇండియా మూడవ ర్యాంకర్ అనన్యారెడ్డి మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సివిల్స్ లో ఉత్తీర్ణత సాధించిన వారితో కలిసి స్ఫూర్తి కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు.
మాకు ఫెలిసిటేషన్స్ ద్వారా వచ్చిన మనీ ఏదైతే ఉందో, తెలుగు ర్యాంకర్స్ అందరం కూడా ఈసారి, అంటే both from Telangana and Andhra Pradesh, మేము మనీని పూల్ చేసి we wanted to open Sukanya Samriddhi accounts అనమాట.
కాగా Visakhapatnam ఉప కలెక్టర్ Anusha మాట్లాడుతూ అవసరం ఉన్న వారికి ఆర్థిక సహాయం చేయటం ఎంతో సంతృప్తినిస్తుందని అన్నారు.
సో సుకన్య సమృద్ధి అకౌంట్స్ ఓపెన్ చేద్దాం అనుకున్నాం.
సుకన్య సమృద్ధి యోజన పథకం తమ కుటుంబాల్లో వెలుగులు నింపిందని సీతాఫల్ మండికి చెందిన Tushal Nikhat సంతోషం వ్యక్తం చేసింది.
ఇది హోల్ గ్రూప్ ఇచ్చిన ఐడియా. హోల్ గ్రూప్ డిస్కస్ చేసి we try to bring it forward. దానికి మేము పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళ హెల్ప్ తీసుకున్నాం. వాళ్ళతో కోఆర్డినేట్ చేసి we try to organize event today.
ఒక బాధ్యతగా ఫీల్ అయ్యే ఆడపిల్ల గురించి మనం ఒక సేవింగ్ స్కీమ్ అనేది ఆల్రెడీ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. మనం దీన్ని ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఇలా పిల్లల్ని, అందులో పేదవాళ్ళని విలేజెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి తీసుకొచ్చి ఈ రోజు నూట ఐదు మందికి ఇలా సువర్ణ అవకాశం కలిగించడం వల్ల రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్తులో కాకుండా వాళ్ళు ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకో పది మందికి చెప్తూ ఉంటారు. సో దీన్ని ఒక రాష్ట్ర స్థాయిలో కాకుండా దేశ స్థాయిలో కూడా మనం ఇది గ్రాండ్ ఈవెంట్గా కూడా చేయొచ్చు ఫ్యూచర్లో. సో నాకు చాలా ఆనందంగా ఉంది ఇలాంటి స్కీమ్స్. అండ్ మా బ్యాచ్ తరపున ఇంకా ఇలాంటి మంచి మంచి ఆడపిల్లలని కాకుండా ప్రతి వర్గానికి చెందిన ప్రజలు మన డెమోక్రసీలో కానీ మన గవర్నమెంట్స్ గవర్నెన్స్లో కూడా భాగస్వామ్యం చేసుకునేలాగా మేము ఏదైనా తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాం.
Civil services examinations twenty twenty ఫోర్లో ర్యాంక్స్ వచ్చిన తెలుగు యంగ్ పీపుల్ అందరు కలిసి వాళ్ళు కాంట్రిబ్యూషన్ వేసుకొని స్పాన్సర్ చేశారు. వంద one nought five account sponsor చేశారు. దాంతోపాటు.